హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్. కొత్తగా అయితే ఫ్లోర్కి ఒకటి అయితే తీసుకొచ్చారండి ఇది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే ఉండి, సబ్స్క్రైబ్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది ఫ్లోర్కి ఒకటి ఇండివిజువల్గా ఉంటుందండి. త్రీ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. బందర్ రోడ్కి కిలోమీటర్ దూరంలో అయితే ఇదైతే ఉందండి. ఇది ఏరియా వచ్చేసరికి బందర్ రోడ్డు నుంచి పప్పుల మిల్లు వచ్చే రోడ్లో అయితే వస్తుందండి ఇది. రేట్ వచ్చేసరికి triple bed triple bedroom flat, car parking, పదహారు వందల ఎస్ఎఫ్టీ టోటల్గా వస్తుంది. ఇది ఏరియా వచ్చేసరికి మీకు పప్పుల మిల్ నుంచి ఆ రోడ్డుకి వచ్చే ఏరియా అండి, విజయవాడ. అలా ఇది రేట్ వచ్చేసరికి ఎనభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. కబోర్డ్స్ కూడా అంతా రెడీ అయి ఉంది. రెడీగా మూవ్ అయిపోవచ్చు అండి, వెళ్ళిపోవచ్చు. ఇది ఫ్లోర్కి ఫ్లాట్కి వచ్చేసరికి ఒక ఫ్లాటే ఉంటుందండి. ఫ్లోర్కి ఒక ఫ్లాటేనండి. ఈస్ట్ ఫేస్లో అయితే ఇదైతే వచ్చింది. మంచి ప్రైమ్ లొకేషన్లో వచ్చింది. అలాగే దీంట్లో పెంట్ హౌస్ కూడా ఉందండి. పెంట్ హౌస్ అయితే అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. Pent house same same measurements ఉంటుందండి ఇది. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్, నాలుగు కార్ పార్కింగ్లు అయితే ఇచ్చారండి. టోటల్గా నాలుగు ఫ్లోర్కి, ఫ్లాట్కి కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్, ఫ్లోర్కి ఒకటేనండి ఇది. మంచి ఇంటీరియర్తో అయితే వచ్చింది. బందర్ రోడ్డుకి దగ్గరగా, నియర్ బై బందర్ రోడ్డుకి కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఇది. రేట్ వచ్చేసరికి అరవై ఐదు లక్షలు, ఎనభై ఐదు లక్షలు రెండు ఉన్నాయండి. Thank you.